ఎలాగున్నాడు? బాగున్నాడా ఫ్రెండ్స్? ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు కూడా స్కూల్కి వెళ్తున్నాము. వాన పడుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. హాయ్, ఇప్పుడు వాన పడుతుంది. మనం ఎట్లా పోతాం? రెయిన్ కోట్ వేసుకొని పోతాం.
రెయిన్ కోట్ వేసుకొని వెళ్తావా? నీ రెయిన్ కోట్ ఎక్కడుంది మరి?
కింద ఇది వస్తుంది నాకు, నాకు వచ్చింది.
ఈ బెల్ట్ బెల్ట్ పెట్టాలి.
ఏ అది అట్లా ఎక్కొద్దు ఇద్దా.
అయ్యో వేదాంశ్, నీ బెల్ట్.
ఇక నాది, ఇక నాది.
Come here.
నీ రెయిన్ కోటా? ఫుల్ రెయిన్ కోట్ ఏది?
పెద్ద రెయిన్ కోట, ఇది చిన్న rain coat.
Yellow colour rain coat.
ఇది నాది, నాది.
నీదేంటి?
Reach coach.
Belt.
నీ రెయిన్ కోట్ ఏది ఆద్య?
Socks లేవు.
ఇగో ఇది నాకు వచ్చింది.
దా నువ్వు హెడ్కి పెట్టుకున్నది అది. వాళ్ళు ఏం పెట్టుకుంటారు?
సాక్సులు
ఫోన్ పెట్టుకుంటారా వర్షం వస్తే?
ఆరు. నీళ్ళు నీళ్ళు పెట్టుకుంటా. నాకు పెట్టేస్తుంది.
హోంవర్క్ రాసినావా మొత్తం?
రాసిన.
ఏం పెట్టించింది మేడం ఇవాళ?
ఓపి.
ఓపి పెట్టించిందా?
రాసిన.
Very good.
అస్తులరు అస్తులరు అస్తులరు. నాకు వచ్చింది, నాకు నచ్చింది.
నీకు వచ్చిందా? నీ రెయిన్ కోట్లో వచ్చిందా అది?
నా నాయన గొంతులా.
ఎందుకు అట్లా చేస్తున్నావు? బో అంటున్నావా?
ఇది ఏంటి? ఇది లేని కోతు. బాయ్. ఏంది? నాకు చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ కూడా ఏమంటావా? షేర్ చేయమను,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.